కారం కల్తీ మద్యం బయటపడటంతో కూటమి క్యూఆర్ కోడ్ డ్రామా మొదలుపెట్టిందన్నారు మాజీ మంత్రి పేర్ని నాని మద్యం బాటిల్స్ పై క్యూఆర్ కోడ్ తామే తీసుకొచ్చినట్టు ప్రభుత్వం చెబుతోందని జగన్ హయన్ నుంచే మద్యం బాటిల్స్ పై క్యూఆర్ కోడ్ పద్ధతుందన్నారు కూటమి అధికారంలోకి రాగానే క్యూఆర్ కోడ్ రద్దు చేశారని కల్తీ మద్యం కేసు దెబ్బకి మళ్లీ మద్యం బాటిల్స్ పై క్యూఆర్ కోడ్ ప్రారంభించారని పేర్ని నాని అన్నారు ప్రభుత్వం మొదటి రోజు నుంచి కూడా డిజిటల్ రైల్లో తయారయ్యేటువంటి ప్రతి మద్యం బాటిల్ మీద క్యూఆర్ కోడ్ లేకుండా ఫ్యాక్టరీ గడప దాటతాకి లేకుండా చర్యలు తీసుకుని ఇది గడచిన ఐదు సంవత్సరాలుగా ఈ కార్యక్రమం జరుగుతూ వస్తుంటే మరి మీరే కనిపినట్టునట్టు ఇవాళ ఏంటి నారా చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రిగా కొల్లు రవీంద్ర గారు సారా మంత్రిగా మీరు బాధ్యతలు తీసుకోగానే ఈ క్యూఆర్ కోడ్ బ్రాందీ శాల మీద క్యూఆర్ కోడ్ ముద్రించటం లేకపోతే అది అతికించటం ఎందుకు రద్దు చేశారు ఎందుకు రద్దు చేశారు ఇవాళ మళ్ళీ దాన్ని ఏదో కొత్తగా మీరు కనిపెట్టినట్టు మళ్ళీ ఎందుకని ఈ డ్రామాలు ఆడుతున్నారు ఎందుకంటే రాష్ట్ర వ్యాప్తంగా వీళ్ళు సాగిస్తున్నటువంటి మద్యం దందాలు కుళ్ళు కంపు కొట్టి స్థాయికి వచ్చాక రాష్ట్రం మొత్తం మీద పాలకుల యొక్క వాటాలు తీసుకునే స్థాయికి దాని నుంచి కూడా వీళ్ళ చేయి దాటి కల్తీ మధ్యనం పరిశ్రమలు విచ్చలవిడిగా వీళ్ళు అనుకుంటున్నటువంటి పరిస్థితులు చూసి కంగారు వచ్చినట్టుంది కంగారు వచ్చి ఇప్పుడు కొత్తగా ఈ డ్రామా మొదలుపెట్టారు క్యూఆర్ కోడ్ డ్రామా పదహారు మాసాలుగా మీ దొంగ వ్యాపారం నకిలీ వ్యాపారం మేమే పట్టుకున్నాం కదా అని ఒక ఒకసోగాడు మాట్లాడుతున్నాడు ఆయన మీరు పట్టుకోవాలా వచ్చిన తగులు డిపార్ట్మెంట్ వాళ్ళకి మీ వాళ్ళకి మీ తయారీదారులకి మీకు వచ్చేది మీకు బాగానే ఉంది వాళ్ళకి వెళ్ళేది చేతికి అక్కడ పంచుకోవటంలో తేడాలు వచ్చి తగులు వచ్చి డిపార్ట్మెంట్లకి మీ తయారీదారులకి ఇది కదా పట్టించింది మీరేదో పట్టించినట్టు అంటారు పట్టుకుని పేపర్ ఫోటోలు బయటకు వచ్చే వరకు మీకు తెలియదు కదా